హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to Sony creation. ఇవాల్టి వీడియోలో మన ఇంట్లో ఉన్న గోల్డ్ను చాలా ఈజీగా షాప్ వెళ్లకుండా మనం ఇలా కొత్తగా ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఎటువంటి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే ఈ గోల్డ్లో మనం ఈ ఒక్క లిక్విడ్ కలుపుకోవడం వల్ల చాలా ఈజీగా ఎటువంటి కష్టం లేకుండా రిమూవ్ చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. టిప్ అయితే చాలా ఈజీగా ఉంటుంది అండ్ కొత్తగా ఉంటుందండి. ఇంతవరకు ఎప్పుడు చూడని టిప్ అన్నమాట. అండ్ ఎఫెక్ట్గాను పనిచేస్తుంది. మనం ఎక్కువగా విధంగా డైలీ యూస్ చేసే ఇలాంటి బంగారంలో ఖచ్చితంగా జిడ్డు కానీ మురికి కానీ ఖచ్చితంగా ఉంటుందండి. అసలు అవి రిమూవ్ అవ్వదు మనం ఎన్ని చిట్కాలు ఫాలో అయినా కూడా. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది అండ్ ఎఫెక్ట్గానే పనిచేస్తుందండి. అందులోనూ బంగారం అనేది ఎటువంటి డ్యామేజ్ కాకుండా చాలా ఈజీగా మనం క్లీన్ చేసుకోవచ్చండి, ఎటువంటి కష్టం లేకుండా. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నేను వేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ లైక్ చేయండి వీడియో నచ్చినట్లయితే. ఇప్పుడు ఈ గోల్డ్ను మనం ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేద్దాం. మనం ఎప్పుడు గోల్డ్ క్లీన్ చేసేటప్పుడు ఇలాంటి కప్పులోనే యాడ్ చేసుకొని క్లీన్ చేయండి. మనం అస్సలు కానీ సింక్ దగ్గరికి ఎత్తుకొని వెళ్ళి క్లీన్ చేయకూడదండి. అది పొరపాటున బయట కానీ లేదంటే లోపల పడిపోతే అస్సలు మనకు దొరకదు. ఇలాంటి కప్పులో మనం ఈ విధంగా గోల్డ్ తీసుకొని మనం క్లీన్ చేసుకోవాలండి చాలా జాగ్రత్తగా. ఇప్పుడైతే చిట్కా స్టార్ట్ చేసేద్దామండి. ఈ విధంగా ఒక కప్పులో యాడ్ చేసుకొని బంగారాన్ని కొద్దిగా జ్యూస్ యాడ్ చేస్తున్నానండి. ఈ విధంగా ఫ్యాంటా కానీ 7 అప్ కానీ స్ప్రైట్ కానీ అలాంటి జ్యూస్ యూస్ చేయండి, చాలా బాగా క్లీన్ అవుతుంది. ఇలా కొద్దిగా యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇందులో అయితే నేను కొద్దిగా బేకింగ్ సోడా యాడ్ చేస్తున్నాను. తర్వాత కొద్దిగా నిమ్మ ఉప్పు, కొద్దిగా హ్యాండ్ వాష్ లిక్విడ్ అండి, కొద్దిగా యాడ్ చేస్తున్నాను. అన్నీ యాడ్ చేసి స్పూన్ సహాయంతో బాగా మిక్స్ చేసేయండి. ఇలాగే మనం కొద్దిసేపు 5 మినిట్స్ వరకు అలాగే ఉంచేయాలి. ఈ విధంగా ఈ టిప్ ఫాలో అవ్వండి, చాలా కొత్తగా ఉంటుంది అండ్ ఎఫెక్ట్గానే పనిచేస్తుందండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఈ విధంగా ఫ్యాంటా కానీ స్ప్రైట్ కానీ 7 అప్ కానీ అలాంటి జ్యూసెస్ ఉంటే చాలా బాగుంటుంది ఈ టిప్ మాత్రం. ఇలా 5 మినిట్స్ వరకు మనం ఇలా నానించుకున్న తర్వాత ఇక్కడైతే నేను ఒక ప్లేట్ తీసుకొని ఈ విధంగా సపరేట్ చేసుకుంటున్నానండి బంగారాన్ని చాలా జాగ్రత్తగా. ఈ విధంగా సపరేట్ చేసిన తర్వాత ఒక బ్రష్ తీసుకొని వేస్ట్ బ్రష్ ఈ విధంగా నేను స్క్రబ్ చేసుకుంటున్నానండి. ఎక్స్ట్రా ఏదైనా మురికి ఉంటే ఖచ్చితంగా రిమూవ్ అవుతుందండి. ఈ విధంగా మనం వెనకాల కానీ ముందర కానీ చాలా ఈజీగా చూడండి, ఎటువంటి మురికి అయితే అస్సలు లేదండి, చాలా కొత్తగా కనిపిస్తుంది చూడండి. ఈ విధంగా మనం క్లీన్ చేసుకోవచ్చు అన్ని ఐటమ్స్. ఈ విధంగా అన్ని క్లీన్ చేసిన తర్వాత ఒక కప్పులో ఇలా కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఈ విధంగా క్లీన్ చేసుకోండి. సింక్ దగ్గర ఎత్తుకొని వెళ్ళి క్లీన్ చేయకండి. ఈ ప్రాసెస్లో చేసుకుంటే చాలా సేఫ్గా ఉంటుంది బంగారం మాత్రం. ఇలా అంతా క్లీన్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి, చాలా కొత్తగా ఉంటుంది పాత బంగారం మాత్రం. ఈ విధంగా మనం చేసుకున్నట్లయితే, క్లీన్ చేసుకున్నట్లయితే చూడండి, జిడ్డు మరియు మురికి పట్టిన ఈ బంగారంలో చాలా ఈజీగా ఈ టిప్తో క్లీన్ చేసుకోవచ్చండి. అస్సలు కానీ మురికి అయితే అస్సలు లేదండి. ఎటువంటి కష్టం లేకుండా చాలా ఈజీగా జస్ట్ 5 మినిట్స్లో క్లీన్ చేసుకోవచ్చండి. ఈ విధంగా మనం బయట షాప్స్ వెళ్లకుండా క్లీన్ చేసే షాప్కి చాలా ఈజీగా ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే ఈ విధంగా మనం క్లీన్ చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి ఈ చిట్కాలు మాత్రం. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. వేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.